హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేశారంటే అచ్చంగా స్ట్రీట్ స్టైల్ టేస్ట్తో చాలా బాగా వస్తుంది. అలాగే ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఈ ఫ్రైడ్ రైస్ కోసం మనం ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే 2 నుండి 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోకే ఒక ఎగ్ని ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మసాలా అంతా కూడా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక 300 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట నుండి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. కంపల్సరిగా మినిమం అరగంట అయినా పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మసాలా అంతా కూడా చికెన్కి బాగా పడుతుంది. గంట తర్వాత మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి ఉంచిన చికెన్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం ఆయిల్కి సరిపడా చికెన్ అంతా కూడా వేసుకున్న తర్వాత కలుపుతూ ఈ విధంగా చికెన్ని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది వేగడానికి కాస్త టైం పడుతుందండి. ఈ చికెన్ వేపేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ కలర్ అనేది వేగంగా చేంజ్ అయిపోతుంది, లోపల ముక్క అనేది ఉడకదు. అందువలన మనం మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎగ్స్ని ఈ విధంగా బాగా కలిపి వేసుకోవాలి. ఎగ్ అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కలుపుతూ కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్లో ఎగ్స్ అనేవి చాలా బాగుంటాయి. ఈ విధంగా ఎగ్ అనేది ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి.
తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కాస్త మందంగా వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకోవాలి. ఇందులోకి ఒక 4 నుండి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే బీన్స్, క్యాప్సికమ్, అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు కూడా వేసుకొని వీటిని హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేవి పూర్తిగా ఉడకనవసరం లేదండి, ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని అలాగే ఎగ్ని కూడా వేసుకొని వీటిని మరొక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్, ఎగ్, చికెన్ అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అప్పుడే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వరకు సోయా సాస్, ఒక స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని మొత్తం ఈ మసాలా అంతా కూడా రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఫ్రైడ్ రైస్ ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. మనం బయట తింటే వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేస్తారో మనకు తెలియదు కదా. ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు.